ఇంట్లో ఏం కూరగాయలు లేవా? నో వరీస్, సింపుల్ అండ్ క్విక్గా ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోండి. ముఖ్యంగా రెండే రెండు పదార్థాలతో చేసే ఈ రెసిపీ అనేది లంచ్ బాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు పిల్లలకి, పెద్దవాళ్ళకి. అన్నట్టు వెజ్ అండ్ నాన్ వెజ్ వాళ్ళకు కూడా ఇది బాగా సూట్ అవుతుంది. లేట్ చేయకుండా let's start. ముందుగా నేను ఒక దంచేదైతే తీసుకున్నాను. అందులో ఒక ఐదారు నుంచి లేకపోతే ఏడు నుంచి ఎనిమిది వరకు ఫ్రెష్గా అప్పటికప్పుడు పొట్టు ఒలుచుకున్న ఎల్లిపాయలను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఒక్కసారి మాత్రమే కచ్చపచ్చగా దంచుకోండి, జస్ట్ దాంట్లో ఉండే రసం బయటికి వచ్చేంత వరకు. ఒక ఫుల్ స్పూన్ కారం, సో మీ క్వాంటిటీని బట్టి కారం అనేది పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. సో కారంతో పాటే ఉప్పుని కూడా వేసుకొని ఇంకొకసారి బాగా దంచుకున్నట్టయితే ఇంకొంచెం రసం కూడా ఎల్లిపాయల నుంచి బయటికి రావడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇంకా ఆపేసేయండి, ఇది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కడాయి అయితే తీసుకోండి, ఐరన్ కడాయి. ఒకవేళ మీకు ఈ ప్రోడక్ట్ కావాలంటే కింద లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, ఒక్కసారి చెక్ చేసుకోవచ్చు. కడాయి వేడైన తర్వాత సగం కప్పు వరకు ఆయిల్ని అయితే వేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కూడా వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర సగం సగం స్పూను, కొంచెం ఆవాలు జీలకర్ర వేయించుకున్న తర్వాత రెండు రెబ్బల కరివేపాకు. కరివేపాకు వేయంగానే మంచి ఫ్లేవర్, ఆ సువాసన అయితే బాగా అనిపిస్తుంది. సో మీకు కూడా మంచిగా అనిపిస్తుందా? మీరు నాతో షేర్ చేసుకోవచ్చు కింద కమెంట్స్లో. అండ్ ఇప్పుడు మంచిగా చిటపటలాడిన తర్వాత కరివేపాకు కూడా ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు చాలా మంచి రుచిగా ఉంటాయన్నమాట. కొంచెం ఎక్కువ వేసుకున్న ప్రాబ్లం లేదు, అందులో ఉండే రసం అనేది అన్నంలో పిండుకుంటే ఇంకా ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ ఎండుమిరపకాయలు అనేవి మంచిగా వేయించుకోవాలి. కొంచెం ఒక పది ఇరవై సెకండ్ల పాటు ఇంకొంచెం ఎక్కువ వేయించుకుంటే రసం అనేది బాగా వస్తుంది అందులో నుంచి. ఇప్పుడు అందులోనే కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుతో పాటు చిటికెడు పసుపుని కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్పుని వేసుకున్నాము, సో దానికి తగ్గట్టుగా కొంచెం తక్కువ అనేది వేసుకోండి. ఉప్పు కూడా ఆయిల్లో కలిస్తే అన్నానికి బాగా పడుతుందన్న ఉద్దేశంతో మళ్ళీ ఇంకొకసారి ఉప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను. ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు గుడ్లను యాడ్ చేస్తున్నాను, ఒక రెండు గుడ్ల వరకు. ఇప్పుడు ఒకవేళ గుడ్డు వద్దు మీరు వెజిటేరియన్ అనుకుంటే గుడ్డులు అనేవి స్కిప్ చేసుకోవచ్చు. సో వితౌట్ ఎగ్స్ మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు గుడ్లని వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం సేపు ఆగాలి. ఒక ఐదు నుంచి పది సెకండ్ల పాటు లో ఫ్లేమ్లో ఉంచినట్టయితే గుడ్డు అనేది కొంచెం ఉడుకుతుంది, కొంచెం ఉడికి గట్టిపడుతుంది. ఆ గట్టి పడిన తర్వాత మనం ఈ విధంగా ఫ్లిప్ చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే అన్నంలో మధ్య మధ్యలో ఈ గుడ్లు ఒకవేళ మీరు ఆ వేసుకున్నట్టయితే మధ్య మధ్యలో ఇవన్నీ కూడా గట్టిపడిన పీసెస్ అంతా కూడా మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మనం తినేటప్పుడు ప్రతి ముద్దలో చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మీరు ఫస్ట్ వేసి కంప్లీట్గా మిక్స్ చేసుకున్నట్టయితే అంత బాగుండదు. ఇది ఒక్కసారి ట్రై చేయండి. సో మీరు చూడొచ్చు చాలా ఫ్లఫీగా గుడ్డు కూడా బాగా పొంగింది. అండ్ ఈ విధంగా పీసెస్ కట్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్ స్టేజ్కి వచ్చేసినాము. ఇంతకుముందే మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్న ఎల్లిపాయ కారం పొడిని, ఈ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత గుడ్డుకి ఇంకొకసారి మనం బాగా పట్టించిన తర్వాత లాస్ట్లో క్వాంటిటీకి తగ్గట్టుగా అన్నం కూడా వేసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే అంతే, మన సింపుల్ అండ్ క్విక్ కూరగాయలు లేనప్పుడు ఇన్స్టెంట్గా ఈ రైస్ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని మీరు క్విక్గా లంచ్ బాక్స్ లాగా కూడా ప్రిపేర్ చేయొచ్చు మార్నింగ్ అంత టైం లేనప్పుడు. సో ఇది వాటి వీడియో. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం, రెసిపీస్ కోసం ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Ritesh signing off. Thanks for watching R K's Khichdi.